హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు అందరికీ నేను ఈరోజు ఒక విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే, మీ మిత్రులకు కానీ బంధువులకు కానీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేటప్పుడు మీరందరూ హ్యాపీ బర్త్డే అని పెడతారు. అలా కాకుండా మనకు తెలిసిన విధంగా సంస్కృతంలో పుట్టినరోజు శుభాకాంక్షలను చెప్పుదాము. అది ఒక పాట నేను చెప్తాను, ఇప్పుడు వినండి. అది విని మీరు కూడా ఇంకొకసారి చెప్పేటప్పుడు అలాగే చెప్పండి సంస్కృతంలో. జన్మదినమిదం I ప్రియ సఖే శాంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషి ఈశ్వర సదా త్వాం చ రక్షతు, ఈశ్వర సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మణ కీర్తిమర్జయ జీవనం తవ భవతు సార్థకం, భవతు సార్థకం, భవతు సార్థకం. ఇప్పుడు నేను చెప్పిన విధంగా అందరూ శుభాకాంక్షలు తెలపండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి.